అందరికీ నమస్కారాలు. Happy new year. అదే మరి హ్యాపీ సంక్రాంతి. రేపటి నుంచి అందరూ కూడా హ్యాపీగా సంక్రాంతి జరుపుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అయితే పండగ మూడ్ వచ్చింది కానీ అనుకున్నట్టు ఈ ప్రోగ్రాం ఎప్పుడో అనుకున్న ప్రోగ్రాం. మనం ఒక షెడ్యూల్ పెట్టుకున్నాం. 3 నెలలకు ఒకసారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్. ఎవ్రీ నెల 8వ తారీఖున జిఎస్డిపి ఏ ట్రెండ్ ఉంది అనేది కేపీఐస్ బేస్ చేసుకొని చేయాలని చెప్పి మనం అనుకున్నాం. అందుకే 8 గాని వస్తే ఏ 10, 11 ఆ ప్రాంతంలో ఈ కార్యక్రమం పెట్టాలనుకున్నాం. మనకు Saturday, Sunday 2 days holidays వచ్చాయి. దానికని చెప్పి ఈరోజు మనం పెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ 18 నెలలు ఒక టీమ్ కానీ ఎఫెక్టివ్గా పనిచేస్తే అద్భుతమైన మార్పు ఏ విధంగా తీసుకొస్తామో చేసి చూపించాం. ఇది బిగినింగ్ మాత్రం. బండి ట్రాక్ ఎక్కిచ్చాం, స్పీడ్ పెంచాలి. అది ఏ విధంగా పెంచాలనో ఇన్ కోర్స్ ఆఫ్ టైం మనమే చూస్తాం. But 2025 very kind towards us. ఇది మర్చిపోకూడదు మనం. మొత్తం వ్యవస్థలన్నీ విధ్వంసమైన వ్యవస్థల్ని ఘాట్లో పెట్టాం. సమస్యల్ని, సవాళ్ళని అధిగమించి అడుగడుగు మనం వేస్తూ ముందుకు పోయాం. దాంతోనే మనం పెద్ద విజయాలు కూడా సాధించగలిగాం.